నమస్తే అండి, మేము తిరుపతి గవర్నమెంట్ వైన్ షాప్కి సంబంధించిన సూపర్వైజర్ అండ్ సేల్స్ మెన్ మాట్లాడుతున్నాం. ఇక్కడ మా యొక్క సమస్య ఏంటంటే మెయిన్ మాకు ఉద్యోగ భద్రత కావాలి. మా కుటుంబాలు 15,000 మంది ఉన్నారండి ఇందులో స్టాఫ్. ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు, అది ప్రైవేటా గవర్నమెంట్ అనేది మాకు తెలియడం లేదు. కాబట్టి ఈ 15,000 మంది కుటుంబాలు ఎక్కడ రోడ్డున పడతాయనేసి మేము డిప్యూటీ సార్ని కలవడానికి వచ్చాము. సార్కి మా యొక్క రిప్రజెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. మా సమస్య మీద సారు సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, కొల్లు రవీంద్ర ఎక్సైజ్ మినిస్టర్ సార్ కానీ అందరికీ మనం రిప్రజెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. దయ ఉంచి చెప్తున్నాం సార్, మా యొక్క బతుకుల్ని ఆలోచించండి. 15,000 మంది కుటుంబాలు, మీరు ఏ యొక్క నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతమే. మాకు మీరు ప్రైవేట్ పాలసీ వచ్చినా పర్లేదు, కానీ మాకు ఏ గవర్నమెంట్కి సంబంధించిన సెక్టర్లలో ఆయా క్వాలిఫికేషన్, ఇంటర్, డిగ్రీ క్వాలిఫికేషన్ ఎవరు మీకు ఎట్లయితే తీసుకున్నారో మాకు వైన్ షాపులలో, అదేవిధంగా గవర్నమెంట్ సంబంధించిన శాఖలలో మాకు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.